Rarandoi Ammamma Intiki. ఈరోజు ఈరోజు మీకు టేస్టీ వెరైటీ కూర సూపర్ ఉంటుంది. ఇది బాలింతలు కూడా తినొచ్చు. ఈ కూర తయారు చేసి చూపిస్తాను నీకు. ఈ కూర అన్నంలోకి, చపాతీ, రోటీ, దోశ అన్నిట్లోకి సూపర్ ఉంటుంది. ఈజీ. ఇంట్లో కూరగాయలు, మీ కూరగాయలతో కూడా ఎక్కువ పని లేదు. టమాటా మీడియం సైజు టమాటాలు రెండు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు స్పూన్లు నువ్వులు, ఒక్క స్పూను గసాలు. ఈ మీరు ఉంటే వేసుకోండి ఇంట్లో, లేకపోతే లేదు. మూడు బాదం పప్పులు, మూడు జీడిపప్పులు, ఒక చిన్న ఎండు కొబ్బరి ముక్క, ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక చిన్న అల్లం. దీన్ని నూరకూడదు, సన్నగా ముక్కలన్నా కట్ చేయాలి, లేకపోతే తురమాలి. ఇప్పుడు ఈ కూర కోసం ఫస్ట్ వీటిని వేయించి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద పాత్ర పెట్టి ఇది బాదం పప్పు, జీడిపప్పు, కొబ్బరి సన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇది కొంచెం వేగనిద్దాం. ఇలా తుంచేసుకుంటే తొందరగా వేగుతాయి, అందుకని తుంచుతున్నాను వీటిని. ఇప్పుడు దీనిలోకి అవి వేగినాయి కదా, నువ్వులు వేద్దాం. నువ్వులు కొంచెం చిట్టపట్ట అన్నాక గసాలు వేయాలి. సెగ సిమ్లో ఉంచే వేయించుకోవాలి. ఇప్పుడు ఈ నువ్వులు కూడా వేగినాయి, ఈ గసాలు కూడా వేసేద్దాం. గసాలు వేసినాక ఎక్కువ వేగ అవసరం లేదు, ఆ వేడికే గసాలు వేగిపోతాయి. ఇంక వీటిని తీసి మిక్సీ జార్లో వేసి ఆరనిద్దాం. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసాను, ఆయిల్ హీట్ ఎక్కింది. తాలింపు గింజలు వేసేద్దాం. వేసి వీటిని కొంచెం చిట్టపట్టలాడనిద్దాం. ఇప్పుడు కరివేపాకు వేసి ఇదిగో వెల్లుల్లి తురిమి, అల్లం తురిమి ఇలా తురుముకున్నాను, దీన్ని కూడా వేసేద్దాం. వేసి కొంచెం వేయించుదాం. అది వేగాక పచ్చిమిరపకాయ ముక్కలు, ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేద్దాం. వేసేసి ఉల్లిపాయలు బాగా వేగనిద్దాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఇదిగో ఇలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు దీనిలోకి మనం తరిగి ఉల్లిపాయలు ఎంత సన్నగా కోసామో టమాటాలు కూడా అంత సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసిన టమాటాలు కూడా దీంట్లో వేసేద్దాం. వేసేసి కలిపి దీనిలో ఇప్పుడు ఉప్పు కారము వేసేద్దాం సరిపడ. ఇదిగో ఉప్పు కారం వేసి కలిపి సెగ సిమ్ములోనే ఉండాలి. కలిపేసి మూత పెడదాము. ఈ టమాటాలు మెత్తగా ఉడికిపోయి ఉల్లిపాయ టమాటా ఆయిల్ పైకి తేలిన దాకా ఉడికించాలి. మూత పెట్టి ఉడికిద్దాం. ఈలోపు మనము అన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని మిక్సీలో పేస్ట్ చేసుకొద్దాం. ఇప్పుడు మూత పెట్టేసి ఉడికిద్దాం.
చూడండి, ఆయిల్ చక్కగా పైకి వచ్చింది కదా, ఆయిల్ తేలిందా ఉడికి ఇది. ఇంకా ఇప్పుడు ఎలా అయిపోయిన తర్వాత దీనిలోకి మనం పేస్ట్ లాగా చేసుకొచ్చిన గసాలు, బాదం పప్పు, జీడిపప్పు అన్నీ కలిపిన పేస్ట్ వేసి కలుపుదాము. కొంచెం సేపు దీన్ని కూడా దీంతో పాటు వేగనిద్దాం. మూత పెడదాం. మనం వేసిన మసాలా కూడా చక్కగా ఎగిరిపోయి అది ఆయిల్ పైకి వచ్చింది. ఇప్పుడు మనం మన గ్రేవీకి సరిపడా నీళ్లు పోసుకోవాలి. ఈరోజు నా దగ్గర కొత్తిమీర లేదు, పొద్దున్నే మామయ్య క్యారేజీ కోసమని వండుతున్నా. ఇది ధనియాల పొడి. కొత్తిమీర ఉంటే ధనియాల పొడి వేసుకోకపోయినా పర్వాలేదు, కొత్తిమీర వేస్తే సరిపోద్ది. ఇప్పుడు ఇది కూడా ఇట్లా కలిపేద్దాం. కలిపేసి ఇప్పుడు మనం అది పట్టుకొచ్చిన జార్ కడిగేసి దీనిలో గ్రేవీకి సరిపడా నీళ్లు పోద్దాం. ఇదైతే నాకు సరిపోద్ది. ఇంకా మూత పెట్టి ఉడికిస్తే ఆయిల్ పైకి వచ్చిన దాకా ఉడికిచ్చి ఇంకా తీసుకోవచ్చు. మంచి టేస్టీ అయిన కూర. ఇంకా మూత పెట్టి ఉడికిద్దాం. చూడండి, మన కూర చక్కగా రెడీ అయిపోయి ఆయిల్ కూడా పైకి తేలింది. ఈ కూర వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మనము నువ్వులు వేసాం కదా, దానివల్ల కాల్షియం ఎక్కువ ఉంటుంది. గసాల వల్ల చలవ చేసిద్ది. అల్లము వెల్లుల్లి తురిమేసాం కదా పేస్ట్ కాకుండా, దానివల్ల ఇప్పుడు వర్షాలు పడేప్పుడు ఎక్కువ అదే జలుబుకి దానికి పనిచేసిద్ది. చాలా మంచిది టోటల్గా ఈ కూర సూపర్ ఉంటుంది. ఇది బాలింతలకు కూడా పెడతారు. ఇప్పుడు దీనిలోకి కొంచెం కసూరి మేతి కొంచెం ఎట్ట నలిసి కసూరి మేతి వేసేద్దాం. ఇంకంతే, గుమగుమలాడిపోతా సూపర్గా సాఫ్ట్గా ఏం మసాలాలు గిసాలాలు లేకుండా ఆ జీడిపప్పు బాదం పప్పు కొబ్బరితోటి కమ్మని టేస్ట్ వచ్చి సూపర్గా ఉండే ఈ కూరకి ఏం పేరు పెడదాం, ఏదో గ్రేవీ కూర మీరే పేరు పెట్టండి. చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని మీకు ఎలా వచ్చిందో చెప్పండి. నచ్చిందా లేదా కామెంట్ పెట్టండి. చూడండి, థిక్ గ్రేవీ చక్కగా చపాతీలోకి, అన్నంలోకి, రోటీలోకి, దేనిలోకి తిన్నా అదిరిపోయిద్ది. చూడండి ఎంత బాగుందో. ఒకసారి ట్రై చేయండి, చాలా మంచిది ఆరోగ్యానికి కూడా.